నేనంటే నీకు ఇష్టం లేదా అని ఏడుస్తున్నాడు అబ్బాయి. లేదు అని అంటుంది అమ్మాయి. మరి అప్పుడు ఇష్టమన్నావు, ప్రేమన్నావు అని అన్నాడు అబ్బాయి. తొక్కలో ఇష్టం, పనికిరాని ప్రేమ అని అంది అమ్మాయి. ఎందుకు ఇలా మారిపోయావు? నేనేం నేరం చేశాను, నేనేం పాపం చేశాను అంటాడు ఆ అబ్బాయి. లేదురా, నువ్వేం చేయలేదు, నేనే జస్ట్ టైంపాస్ చేశానని అంటుంది అమ్మాయి. ఛా ఆపవే, ఇంత మోసం ఎందుకు చేస్తున్నావు, నీకన్నా బజారు అని మధ్యలో ఆపేసి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు ఆ అబ్బాయి. ఇక వెళ్ళిపోయాక ఆ అమ్మాయి కింద పడి ఏడుస్తుంది చూడండి, ఆ కన్నీళ్ళకి అంతే లేనట్టు. అసలు ఆ అమ్మాయి ఎందుకు ఆ అబ్బాయిని అవాయిడ్ చేసిందో తెలుసా? నిన్న రాత్రి అమ్మాయి వాళ్ళ నాన్న అమ్మాయి దగ్గరకు వచ్చి, చూడమ్మా నువ్వు ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నావు అని తెలిసింది. ఆలోచించాను, వాళ్ళ గురించి ఎంక్వైరీ చేశాను. మన కులం కాదు, మన మతం కాదు, ఆ అబ్బాయికి నాన్న లేడు, పేద కుటుంబం. నేను అందరిలాగా ఏవి చెప్పను. రేపు ఆ అబ్బాయిని పిలిచి నేను జస్ట్ టైంపాస్కి ఫ్రెండ్షిప్ చేశాను, ప్రేమించాను అని చెప్పు, వాడిని వదిలేసే, లేకుంటే ఆ అబ్బాయి ఈ భూమి మీదనే ఉండడు. అసలే ఒక్కగానొక్క కొడుకు కదా, వాళ్ళ తల్లి బాధ ఎలా ఉంటుందో అని ఆలోచించు అని చెప్పి వెళ్ళిపోతాడు. అందుకే ఆ అమ్మాయి అలా చెప్పింది. చూసారుగా ఫ్రెండ్స్, కన్నవాళ్ళ బెదిరింపులకు తన ప్రేమ కోసం తననే వదిలేసింది ఆ అమ్మాయి. ఇది జస్ట్ ఊత రాసుకున్నా కదా, కానీ ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారేమో, కన్నవాళ్ళ బెదిరింపులకు కూడా అలా ప్రేమను వదిలేసుకుంటారేమో, వాళ్ళ పరిస్థితి ఏంటో కదా. ఓకే ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. తెలుసుగా మీ కామెంట్స్ నా అక్షరాలకు ఊపిరే. ఇంకా మంచిగా రాయడానికి నాకు సపోర్ట్ చేయండి. మీ నవీన్ అని.